RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో తేదీ 11 శనివారం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు 26 మంది కౌన్సిలర్స్, వార్డు సభ్యులు, ముఖ్య అతిథులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్ అపర్ణ శివరాజ్ పటేల్, వైస్ చైర్మన్ చింత గోపాల్, సాతాను శ్రీశైలం, చాలా మంది నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున సదాశివపేట 26 వార్డు పూర్తిగా ర్యాలీ తీయడం జరిగింది. RTI9 news Sangareddy division incharge Mallesham reporter.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు సదాశివపేట పట్టణంలో బ్రహ్మాండమైన ర్యాలీ తీసిండ్రు. దానికి సహకరించిన కౌన్సిలర్లకి, పార్టీ ముఖ్యులకి, కార్యకర్తలందరికీ కూడా, ముఖ్యంగా మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ గెలవబోతుందనడానికి మీరందరూ కూడా సాక్ష్యం. అద్భుతమైన ర్యాలీ తీసుకున్నాం ఈరోజు. సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి పైన, అట్లాగే మన హరీష్ అన్న పైన, స్థానిక శాసనసభ్యులు మన చింతా ప్రభాకర్ గారి పైన ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరొక్కసారి రుజువు చేస్తూ మీరందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనందరం కూడా 13వ నాడు కారు గుర్తుపైన ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని ఆశీర్వదించాలని, కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు చేసే మోసాలన్నింటినీ కూడా మనం ఖండించాలని, వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈవీఎంలో మన సీరియల్ నంబర్ 4, 4వ నంబరు, మనం అందరం కూడా కారు గుర్తుకు ఓటేయాలి. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అందరికి కూడా చెప్పాలి, మనకు పెన్షన్లు వస్తలేవు, మన పథకాలన్నీ వస్తలేవు, పిల్లల పెళ్ళిళ్ళు అయితలేవు, సహకారం అందుతలేదు, ఇస్తాన బంగారం వస్తలేదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ప్రజలు ఇబ్బందులన్నీ ఫేస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలంటే ఈరోజు మనం బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, కారు గుర్తుకు ఓటేయాలి. 4వ నంబరు సీరియల్ నంబరు ఈవీఎం పైన 4వ నంబర్ మీద కారు గుర్తు మీద ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలని మరొక్కసారి అందరినీ వేడుకుంటూ, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చర్చ చేయాలి, అందరూ కారు గుర్తుపైన ఓటేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు ఈ ర్యాలీని ఇంత బాగా నిర్వర్తించడానికి ముఖ్యులు మన చైర్పర్సన్ గారు శివరాజ్ పాటిల్ గారు, అపర్ణ శివరాజ్ పాటిల్ గారు, అట్లాగే అధ్యక్షులు చీలమల్లన్న గారు, జనరల్ సెక్రటరీ మన వీరేశం గారు, కౌన్సిలర్లు, ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.
आज आखिरी दिन है कैनवसिंग का। आज ये सदाशिवपेट के अवाम जो रैली के अंदर जो जोश व खरोश का मुजाहरा किए हैं, आज कांग्रेस और बीजेपी की नींद हराम है सदाशिवपेट में।
శ్రీశైలమన్న.
मैं तमाम लोगों का और हमारे सियासी कायदीन, चेयरमैन, वाइस चेयरमैन, तमाम काउंसलर्स और पार्टी के जिम्मेदार प्रेसिडेंट, वाइस प्रेसिडेंट, सेक्रेटरी और हमारे चिंता प्रभाकर साहब के साथ आज जो रैली में तमाम लोग जो शिरकत किए हैं, मैं आज उन तमाम का शुक्रिया अदा करते हुए यही उम्मीद करता हूं कि आज सदाशिवपेट के अवाम अच्छे बुरे की तमीज़ करते हुए जो 10 साल दौर में हमने जो सुनहरा तेलंगाना का जो रूप देखा है, उस ख्वाब को पूरा करने और केसीआर साहब के हाथ मजबूत करने के लिए एक एक वोट कार के निशान को देकर 13 तारीख के दिन पहली फुर्सत में मैं अपनी माँ बहनों और नौजवानों से दर्द मर्दाना अपील करता हूं कि अपना एक वोट भी ज़ाया किए बगैर झूठे धोखेबाजों के धोखे में ना आए। कांग्रेस और बीजेपी एक गलत प्रोपगंडा कर रहे हैं, उसका कोई हकीकत नहीं है। केसीआर साहब आज पार्लिमानी इंतखाबात में तेलंगाना के अंदर एक नई ताकत बनकर उभर रहे हैं। मैं तमाम लोगों का फिर एक बार शुक्रिया अदा करता हूँ जो इस रैली में शिरकत करते हुए रैली को जो कामयाब किए हैं, उन तमाम का शुक्रिया अदा करते हुए तमाम कारकुनों का और मेरी माओ बहनों का मैं शुक्रिया अदा करते हुए एक ही अपील करूंगा कि अपने अपने घरों को जाने के बाद आज कैनवेसिंग का आखिरी दिन है। आज हमारा जो बैलेट का जो नमूना है वो तमाम लोगों को बताए। 4 नंबर पर पी वेंकटराम रेड्डी साहब का निशान, फोटो और कार का निशान रहेगा। तमाम ज़ईफ़ लोगों को, जो कुछ पढ़े लिखे लोग भी नहीं रहते, वैसे लोगों को समझाकर चौथे नंबर पे बटन दबाते हुए कार के निशान को वोट देने की तरगीब दे। मैं आखिर में आप तमाम लोगों का फिर एक बार शुक्रिया अदा करते हुए इजाज़त चाहूँगा। जय तेलंगाना, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, చింత ప్రభాకర్ గారి నాయకత్వం।
సదాశివపేట పట్టణంలో భారీ ర్యాలీ తీయడం జరిగింది. 26 వార్డుల నుంచి కార్యకర్తలు, పెద్దలు, కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్, మరి చింత ప్రభాకర్ గారు అందరూ కూడా ఈ ర్యాలీకి అటెండ్ కావడం జరిగింది. వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ డిస్పర్స్ కావాలని చెప్పి కార్యకర్తలందరికీ కోరుకుంటూ ముగించుకుంటాం.